హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన వీడియోలో గోరు చిక్కుడుకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందామండి. నేను వచ్చేసి ఒక 250 గ్రామ్ గోరు చిక్కుడుకాయలు తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా తుంచంగానే లోపల వైట్ ఉండాలన్నమాట. ఇలా వైట్ ఉంటేనే మనకి గోరు చిక్కుడుకాయ ఫ్రై బాగుంటుందండి. మనము లేతగా తీసుకుంటే అంత బాగుండదు అనమాట. ఈ విధంగా కనుండే తీసుకుంటేనే బాగుంటుంది. ఇలా గోరుచిక్కుడుకాయలని ఇలా పీల్ తీసుకుంటూ కట్ చేసుకోవాలండి. ఈ గోరుచిక్కుడుకాయలు వచ్చేసి హెల్త్కి చాలా మంచిదండి. డయాబెటిక్ ఉండే వాళ్ళకైతే షుగర్ కంట్రోల్ అవుతుందంట. అలాగే బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్ అవుతుందంట. ఎముకల్లో కాల్షియము కంట్రోల్ చేస్తుందంట అండి. బాగుంటుందంట కాల్షియము. దీంట్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ అంట అండి. రక్తహీనతకు బాగా పనిచేస్తుందంట. నేనైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎక్కువగా ఇది తినేదాన్ని అండి. అప్పుడు నాకు బ్లడ్ కొంచెం తక్కువగా ఉందని చెప్పారనమాట డాక్టర్ గారు. అందుకని నేను దీంట్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుందని ఇది బాగా తినమన్నారు. అలాగే కాన్స్టిపేషన్ కూడా ఉంటుంది ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, అందుకని నేను ఇది ఎక్కువ తినేదాన్ని అండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న ఈ గోరు చిక్కుడుకాయలన్నీ ఈ విధంగా ఒక వాటర్లో 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకొని ఈ వాష్ చేసుకునే గోరు చిక్కుడుకాయని మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇలా నీళ్ళల్లో నానేసి పెట్టుకోవడం వల్ల తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఒక 5 రెడ్ చిల్లీని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకునే ఈ రెడ్ చిల్లీని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే ఈ రెడ్ చిల్లీని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఈ గిన్నెతో, చిన్న గిన్నెతో నేను ఒక, అంటే మనం పుట్నాల పప్పు అంటాం కదా, చట్నీ పప్పు, ఆ పప్పు, అలాగే ఒక 50 గ్రామ్ ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి కొంచెం ఎక్కువ తక్కువైనా ఇబ్బంది లేదండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అది పైన పట్టు తీయకుండా ఉండాలి. ఈ వేసేసి ఈ విధంగా మిక్సీ చేసుకోవాలన్నమాట. కొంచెం బరక బరకగా వేసుకోవాలండి, మెత్తగా వేసుకోకూడదు. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని మనము ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా గోరు చిక్కుడుకాయలు అంటే ముటిక్కాయలు, ఈ ముటిక్కాయలను కూడా దీంట్లో వేసేసుకొని దీంట్లో కన్సిస్టెన్సీ తగ్గ వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను వచ్చేసి 1 గ్లాస్ వాటర్ అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వాటర్ వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఇప్పుడు దీనిపైన మూత పెడదామండి. ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకుందాము. చూడండి, మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వాటర్ అన్నీ ఇంకిపోయాయి కదా. చూడండి, బాగా కూడా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ విధంగా కుక్ అయిన ఈ గోరు చిక్కుడుకాయలని అంటే ముటిక్కాయలని మనం ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. షిఫ్ట్ చేసుకుని పక్కన పెట్టుకొని మళ్ళీ ప్యాన్ కొంచెం క్లీన్ చేసుకుని మరలా దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి.
ఈ విధంగా ఆయిల్ వేసుకుని నేను వచ్చి ఒక గంట ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేయాలి. పోపు గింజలు చిటపటన్నంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 ఎండుమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే 2 కరివేపాకు రెమ్మల్ని, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్ను కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. జస్ట్ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి, జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుని ఈ ఆనియన్స్లో మనం గోరుచిక్కుడుకాయలు వేసేసుకుందాం. అంటే ముట్టికాయలు వేసేసుకొని ఈ విధంగా 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనం బాయిల్ చేసేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. హెవీగా ఫ్రై చేసుకోవడం వల్ల దీంట్లో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ పోతాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిన ఈ గోరు చిక్కుడుకాయల్లో నేను ఆల్రెడీ మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పౌడర్, ఆ పుట్నాల పప్పు పౌడర్ దీంట్లో వేసేసుకుందాం. నేను వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ తక్కువైనా ఇబ్బంది లేదు, ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదనమాట. మనం పుట్నాల పప్పు పౌడర్ ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న ఈ పుట్నాల పప్పు పౌడర్ని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవడమే. ఇది వేసామంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి, అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం సర్వ్ చేసుకోవడమే. నేను వచ్చేసి ఈరోజు పప్పుచారులోకి దీన్ని సైడ్ డిష్గా చేశానండి. మా వారికి చాలా ఇష్టమైన రెసిపీ అనమాట. పప్పుచారు చేసి దీన్ని సర్వ్ చేశానండి. చాలా ఇష్టంగా తిన్నారండి. మా ఇంట్లో అయితే ఇది చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఫ్రెండ్స్, ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైకి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.